బాపట్ల జిల్లాలో ప్రత్యేక మాసం చివరి సోమవారం సందర్భంగా శివాలయాలు భక్తులతో కలకలలాడాయి. రామలింగేశ్వర స్వామి, సోమేశ్వర దేవాలయం, చీలు రోడ్డులోని రుక్మిణీ సమేత పాండురంగ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. వేకువజాము నుంచే భక్తులు బారులు తీరి దర్శనం పొందారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తుల సహకారంతో నెల రోజుల పాటు విశేష పూజలు నిర్వహించినట్లు ప్రధాన అర్చకులు రొంపిచెర్ల కేశవాచార్యులు తెలిపారు.
కొలువుదీరి పూజలు అందుకుంటున్నటువంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి వారికి కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఈ నెల రోజుల పాటు కూడా స్వామివారి విశేష పంచామృత అభిషేక కార్యక్రమాలు ఉదయం 5 గంటలకు ప్రతినిత్యము కూడా భక్తుల గోత్రనామాలతో విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా 4 సోమవారాల్ని పురస్కరించుకొని మొదటి సోమవారం ఆవు నెయ్యితో ప్రమిదలలో దీపాలు వెలిగించడం జరిగింది. అదేవిధంగా రెండో సోమవారం నారికేళ దీపోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయటం, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మూడో సోమవారం కూష్మాండ దీప కార్యక్రమం ఏర్పాటు చేయటం, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున నాలుగో సోమవారం భక్తులందరూ కూడా ఈ రోజున క్షీర దీపాలు వెలిగించడం జరిగింది. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అభిషేక కార్యక్రమంలో పాల్గొని అనంతరం స్వామివారి పూజా కార్యక్రమంలో క్షీరదీపాల కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు.